మేలో ఒకటిగా ఉంటూ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తానని ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. బుధవారం చందుర్తి మండలం జోగాపూర్ గ్రామంలో జరిగిన ఆత్మీయ సమ్మేళనంలో ఛత్రపతి శివాజీ వర్ధంతి, దొడ్డి కొమరయ్య జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పాలకులు ఎమ్మెల్యే పదవిని కేవలం వారి హోదాకు చిహ్నంగా వాడుకున్నారే తప్ప మన ప్రాంతం అభివృద్ధికి, ప్రజాసేవ కోసం కాదన్నారు. గత తొమ్మిదిన్నర సంవత్సరంలో అధికారంలో ఉండి మన ప్రాంతానికి చేసిందేమీ లేదన్నారు. చందుర్తి మండలాన్ని పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. చేసిన పనులకు కాంట్రాక్టర్లకు బిల్లులను కూడా సరిగా చెల్లించలేదని, తాము అధికారంలోకి వచ్చాకనే బిల్లులు చెల్లించామని అన్నారు. జోగాపూర్ పరిధిలోని రైతులకు వర్షాకాలం ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు వీలుగా కల్వర్టుల నిర్మాణం, హైలెవెల్ వంతెనల నిర్మాణం చేపడతామని అన్నారు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో సాగునీటికి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నామని, అందులో భాగంగా త్వరలోనే చందుర్తి మండల పరిధిలోని ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తామన్నారు. రైతు భరోసాపై ప్రతిపక్షాలు అనవసర రాద్ధాంతం చేస్తుందని, ఇప్పటి వరకు ఐదు ఎకరాల్లోపు రైతు భరోసా ఇచ్చామన్నారు. గత ప్రభుత్వం ఏప్రిల్ నాటికి రైతు బంధు ఇచ్చిందని, కానీ ప్రస్తుత ప్రభుత్వం ముందుగానే రైతు భరోసా ఇస్తుందన్నారు. ఎవరెన్ని కుట్రలు చేసినా ప్రజల మద్దతు ఏర్పడిన ప్రజా ప్రభుత్వాన్ని ఏమీ చేయలేరన్నారు. రానున్న రోజుల్లో నియోజకవర్గంలో సాగునీటికి, త్రాగునీటికి, విద్య, వైద్యానికి పెద్దపీట వేస్తూ అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకెళ్తానన్నారు. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు కోసం కృషి చేయాలన్నారు.
ప్రధానంగా జోగాపూర్ ఎంపీటీసీ మాకెల గణేష్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
జోగాపూర్ గ్రామానికి కూడా వచ్చి పంతొమ్మిది వందల తొంభై నుంచి జిల్లా పరిషత్ సభ్యుడిగా, మండల పరిషత్ అధ్యక్షుడిగా, మా భార్య ఒకమారు జిల్లా పరిషత్ సభ్యురాలుగా, రెండు మార్లు దేవస్థానం చైర్మన్గా పనిచేసినటువంటి అనుభవంలో మీతో కలిసి నడిచిన, మీతో కలిసి మమేకమైన సందర్భాన్ని గుర్తు చేస్తూ ఈ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని మార్పు చేయండి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడానికి అవకాశం కల్పించండి. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఇబ్బంది అయిన సందర్భం అయినా మీరు గట్టిగా నిలబడి ఉన్నటువంటి సందర్భం గుర్తు చేస్తూ vemulawada నుంచి ఎమ్మెల్యేగా మీరు అవకాశం ఇవ్వండి, మీ ఆశీస్సు అందజేసి ఎమ్మెల్యేగా గెలిపించండి అని చెప్పని నేను కోరినటువంటి క్రమంలో జోగాపూర్ గ్రామం చందుర్తి మండలం మెజార్టీ ఇవ్వడంలో నా గెలుపులో కీలక పాత్ర వహించడంలో జోగాపూర్ గ్రామ ప్రజానికం కూడా కీలక పాత్ర వహించింది. అందుకు ముందుగా మీ అందరికీ కూడా శిరస్సు వంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జోగాపూర్ గ్రామ నాయకత్వానికి, మండల నాయకత్వానికి, ప్రజానికానికి అందరికీ కూడా ఆనాడు మన మధ్యలోకి వచ్చినప్పుడు ఒకసారి అవకాశం ఇవ్వండి, ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోతామని చెప్పినమాట ఆనాడు కూడా గ్రామ నాయకత్వం చెప్పింది. ఈ గ్రామంలో రామాలయ నిర్మాణమే కానీ, బీరప్పాలయ నిర్మాణమే కానీ, పలు కుల సంఘ భవనాల నిర్మాణమే కానీ, పలు వార్డుల్లో సీసీ రోడ్ల నిర్మాణమే కానీ, ప్రతి ప్రతి ప్రాంతంలో బోర్వెల్ కానీ వాటర్ ట్యాంక్ నిర్మాణానికి మీ పాత్ర ఉంది. భవిష్యత్తులో కూడా మేము వింటూ ఉంటాం. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకోవడం కోసం మీరు కృషి చేయాలని చెప్పని కోరుతూ మీరు ఇచ్చినటువంటి ఆశీర్వాదం మరవలేనిదైన మాట సందర్భంగా చెబుతూ, మేము ఎమ్మెల్యేగా గెలవగానే ఈ గ్రామానికి సీసీ రోడ్ల నిధులు కావాలన్నా కుల సంఘ భవనాలకు ముదిరాజు మరియు మున్నూరు కాపు కుల సంఘాలకు మూడపల్లికి వచ్చి చెప్పినట్టు గుర్తు. అదేవిధంగా సీసీ రోడ్లు జెడ్పీటీసీ నాయకత్వంలో, ఎంపీటీసీ నాయకత్వంలో మాజీ సర్పంచులు రాజమల్లయ్య గారు, శివన్ కానీ, శంకరన్న కూడా ఉన్నాడు. చాలామంది బాపిరెడ్డి గారికి ఇలా వచ్చి అడగగానే మేము నిధుల నుంచి ఆ నిధులకు కూడా సుమారు పదహారు పదిహేను లక్షల రూపాయలు మంజూరు చేసినట్టు సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తూ, ప్రధానంగా జోగాపూర్ గ్రామంతో పాటు చందుర్తి మండలాన్ని మనం అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకుపోవడం ధ్యేయంగా పనిచేస్తూ ముందుకు పోతున్న క్రమంలో ఇటీవల మీరు ఇచ్చినటువంటి ఆశీస్సుతో ఎమ్మెల్యేగా గెలుపొందిన తదుపరి అసెంబ్లీలో మాట్లాడే అవకాశం వచ్చినప్పుడు మన మండలాన్ని సమస్య సమస్యలు కూడా ఈరోజు ఏకరువు పెట్టి అసెంబ్లీలో ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయిన వైనాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా. ప్రధానంగా గురునాథం చెరువు నిండితే జోగాపూర్ గ్రామంలో భూగర్భ జలాలు ఉంటాయి. వర్షాకాలం పడుతుందంటే ఎర్ర చెరువు, పటే చెరువు నుంచి గురునాథ్ చెరువు నీళ్ళు రావాలంటే, వర్షాకాలం వచ్చిందంటే వ్యవసాయం చేసుకున్న రైతు తమ పొలాల్లో ఏ విధంగా పనిచేస్తాడో మీ కూడా జెడ్పీటీసీ నుంచి ఉన్నప్పుడు మీద కాలువల ద్వారా వచ్చే నీళ్ల ద్వారా మన ప్రాంతానికి నీళ్లు రావాలంటే అప్పుడు రాజమల్లి ఉప సర్పంచ్ ఉండే, తర్వాత సర్పంచ్ ఉండే, వెంటనే ఆయన ఫోన్ చేసేటోడు. పక్కన కట్టలింగంపేటలో అంజనరావు కానీ, లక్ష్మణరావు కానీ, పైన ఆనందరావు కానీ, లేకపోతే ఇంకా సరులో శ్రీనివాస్ కానీ, అంజన కానీ ఫోన్ చేస్తూ వెంటనే నీళ్ళను మన ప్రాంతానికి తీసుకురావడం కోసం బయలుదేరండి అంటే చెత్త చెదారం ముందు తెగిపోయిందంటే అప్పటికప్పుడు నిధులు మంజూరు చేపించి ప్రతి ఏటా నీళ్ళను మన గురునాథ్ చెరువు తీసుకొని వచ్చినాం. అలాంటి ఎర్ర చెరువు, పటేల్ చెరువు, గురునాథ్ చెరువు కూడా ఎల్లంపల్లి నీళ్లు రావాలని చెప్పని అసెంబ్లీలో మాట్లాడినాం. పైన ఆశిరెడ్డిపల్లి కొత్త చెరువులో కూడా ఈరోజు నీళ్లు రావాలని, నూకల మేరలో లొంకరామని చెరువు కూడా నీళ్లు రావాలని చెప్పని, ఈరోజు రుద్రంగిలో కలిగొండ సూరం ప్రాజెక్ట్ వరకు కూడా నీళ్లు కావాలని శ్రీపాద ప్రాజెక్టు ద్వారా నిధులు ఇవ్వాలని చెప్పని మనం కోరినటువంటి సందర్భం మీరందరూ కూడా గమనించారు.